Back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో మంచి రా మెటీరియల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. అవి ఏంటి అనేది అయితే నేనైతే చూపిస్తాను వీడియోలో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఒకసారి చెప్పేసానండి. డిస్క్రిప్షన్లో నా WhatsApp number ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. మీకు WhatsApp number వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. నేను ముందు వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెక్ చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి ఆఫర్లో అయితే రా మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చినట్టుగా ఐటమ్ మీరు శ్రావణ మాసానికి తగ్గట్టుగా మీరు ఎలా మేకింగ్ చేసుకొని వేసుకోవాలి అనుకున్నా కూడా మన దగ్గర రా మెటీరియల్ అయితే అవైలబుల్ ఉందండి. ఉన్నవైతే చూపిస్తున్నాను. ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి మంచి షైనింగ్ బీడ్స్ అనమాట. స్పిన్నర్స్ అండి, స్పిన్నర్స్ అంటారు. షైనింగ్ బీడ్స్ ఇవి. మంచి షైనింగ్ అయితే ఇలానే ఉంటుంది. మీకు చూడండి, కెమెరా కూడా ఫోకస్ అవ్వట్లేదు, చాలా బాగుంది. ఇవి డ్రాప్ షేప్ మోడల్ అండి. డ్రాప్ షేప్ మోడల్లో ఉంటాయి. మీకు ఫోర్ ఎంఎం సైజ్ అండి. ఇది వచ్చేసి ఫోర్ ఎంఎం సైజ్ ఉంటుంది. ఫోర్ ఎంఎం సైజ్ ఉందండి. ఓకేనా, ఫోర్ ఎంఎం సైజ్ ఉంది. లైట్ గ్రీన్ కలర్ అండి. మీకు వీడియోలో ఇప్పుడు గ్రీన్ కలర్ చూపి కనిపిస్తుంది కదా, అదే గ్రీన్ కలర్ అనమాట. మీకు లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. లైట్ గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ కాదు. మీకు వీడియోలో కనిపిస్తున్న కలర్ అయితే ఉంటుందన్నమాట. మీరు థ్రెడ్ డార్క్ గ్రీన్ కలర్ వేసుకుంటే డార్క్ గ్రీన్ కలర్ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మంచి షైనింగ్ బీడ్స్ అండి. క్వాలిటీ అయితే చాలా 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 బాగుంటుంది. ఇవి మీకు మార్కెట్లో ఎక్కువ ప్రైస్ అయి ఉంటుంది. మనం వచ్చేసి ఆఫర్ ప్రైస్లో హోల్సేల్ కాస్ట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరికైనా ఇవి కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కలర్స్ కూడా చూపిస్తాను. ఇందులో గ్రీన్ వచ్చేసి గ్రీన్ స్టాక్ అయితే చాలా ఉందండి. ఇది water blue colour. Water blue కలర్లో స్టాక్ ఎక్కువ లేదండి. కలర్స్ చూపిస్తున్నాను. కలర్స్ చూ ఇది వచ్చేసి ఇది బ్లూ కలర్ అండి. ఇది మనకు బ్రింజాల్, ఇది ఒక రకమైన బ్లూ కలర్ అండి. ఇందులోనే మళ్ళీ గ్రీన్ కలర్ అండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు లెంత్ వచ్చేసి కూడా ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ట్వెల్వ్ ఇంచెస్ కన్నా తక్కువనే ఉంటుందండి ఇది. ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. మీకు అన్నీ కూడా ఇది ఫైవ్ ఎంఎం సైజ్ ఉందండి. ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది. ఇది మిగతాయి కూడా అంతే అండి. ఫైవ్కి four point five five mm size ఉంటాయండి. ఓకేనా? ఇందులో త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ అయితే స్టాక్ స్టాక్ అయితే చాలా ఉందండి. వాటర్ బ్లూ బ్లూ కలర్ అయితే మీకు ఎయిట్ లైన్స్ అలా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికి ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ కలర్ వచ్చేసి మీకు ఇలా ఉంటుందండి. స్కై బ్లూ అంటారు కదా, వాటర్ బ్లూ కలర్లో ఉంటుంది. డ్రాప్ షేప్ మోడలే అండి. అన్నీ కూడా డ్రాప్ షేప్ మోడలే. మీరు కట్టుతీగతో మేకింగ్ చేసుకుంటానంటే కట్టుతీగతో కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు. మంచి లుక్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా కటింగ్ బీడ్స్ అండి. కటింగ్ బీడ్స్ ఇలా ఉంటాయి చూడండి.
ఇలా ఉంటాయి. షైనింగ్ కూడా ఇలానే ఉంటుందండి. ఇది ఇంకొక కలర్ అండి, బ్లూ కలర్లో మనకు డిఫరెంట్ బ్లూ కలర్ అనమాట. మనకు రిన్సబ్ బ్లూ కలర్లో ఇంకా కొంచెం డార్క్ బ్లూ కలర్ అనమాట. ఇలా ఉంటుంది చూడండి. ఇవన్నీ కూడా ఇలా ఉంటాయన్నమాట. ఇందులో కూడా స్టాక్ అయితే టెన్ లైన్స్ అవైలబుల్ ఉందండి. డ్రాప్ షేప్ మోడల్ అండి, ఇవన్నీ కూడా డ్రాప్ షేప్ మోడల్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్లో కూడా స్టాక్ ఉందండి. గ్రీన్ కలర్లో గ్రీన్ కలర్ అండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇలా ఉంటాయి చూడండి, చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి. వీటి కాస్ట్ కూడా నేను చెప్తానండి. అన్నీ కూడా ఇవి ఫోర్ కలర్స్ కూడా మీకు ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. మీకు సింగిల్ లైన్ ప్రైస్ చెప్తానండి. హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది Sindhu Collectionsలో. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఈచ్ వన్ లైన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ లైన్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసి ఎన్ని లైన్స్ కావాలి అనేది పెట్టేసేయండి. నాకు ఓన్లీ మెసేజ్ చే పెట్టకండి, మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. స్క్రీన్ షాట్ తీసి పెడితేనే నాకు అర్థమవుతుంది. ప్లస్ మీకు ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా నేను ఇవ్వడం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? అలాగే కాల్స్ అయితే చేయకండి ప్లీజ్, కాల్స్ అయితే చేయకండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. వాట్సాప్ కాల్లో ఒకవేళ నేను రిప్లై ఇవ్వకపోతే వాట్సాప్ కాల్లో మిస్ మిస్డ్ కాల్ ఇవ్వండి, చూసుకొని నేను రిప్లై ఇస్తాను. కాల్స్ అయితే చేయకండి, ఎందుకంటే ఫోన్ మా దగ్గర ఉండదు కాబట్టి మీరు కాల్స్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం జరగదు. ఓకేనా? ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. గ్రీన్ కలరు. ఇది వచ్చేసి చెప్తున్నాను కదా వాటర్ బ్లూ కలర్ అనమాట. ఇందులో స్టాక్ చాలా తక్కువ ఉందండి. ఈ ఐటమ్ అయితే అందరికీ చాలా బాగా నచ్చిన ఐటమ్ అండి, చాలా బాగా నచ్చుతుంది ఇదైతే. నాకు కూడా ఈ కలర్ చాలా ఇష్టం అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి దయచేసి ప్లీజ్. ఇది కూడా సేమ్ అండి. మీకు ఏ కలర్ కావాలి అనుకున్నా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత మీకు ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. హుక్స్ కూడా ఉన్నాయండి, మైక్రో గోల్డ్ పాలిషింగ్ హుక్స్ కూడా ఉన్నాయి. మీరు వీడియో స్కిప్ చేయకుండా నేను చెప్పేది వినండి. నేను చెప్పేది వింటేనే మీకు అర్థమవుతుంది. వీడియోలో నేను ఇవి కాస్ట్ చూపించవచ్చు, కాకపోతే నేను మాట్లాడుతున్నాను కదా, మీరు అది వినండి. హుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Micro gold polish four rings వస్తాయి. ఎయిట్ రూపీస్ వన్ పీస్ పడుతుందండి. నెక్స్ట్ వీడియోలో నేను హుక్స్ పెట్టడానికి ట్రై చేస్తానండి, కొంచెం వీలు కావట్లేదు అన్నీ పెట్టడానికి. ఓకేనా? గ్రీన్ కలర్ అండి, ఇది గ్రీన్ కలరు. వీటికి లాకెట్ కూడా చూపిస్తాను. ఒకవేళ నచ్చితే ఆర్డర్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా ఆర్డర్స్ అయితే చూసి బుక్ చేసుకోండి. ఓకేనా? లాకెట్ చూపిస్తాను. ఇది మంచి బిగ్ సైజ్ లాకెట్ అండి. ఇది మంచి లక్ష్మీదేవి బిగ్ సైజ్ లాకెట్. ఈ గ్రీన్ కలర్ దానికైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి.
ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఎక్కువ లక్ష్మీదేవి పెండెంట్సే అడుగుతారండి. అలా అనేసి లక్ష్మీదేవి పెండెంటే చూపిస్తున్నాను. నచ్చితే అయితే ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు టూ లైన్స్ కాకుండా ఇవి త్రీ లైన్స్ వేసుకోండి. త్రీ లైన్స్ ఇలా తీసుకో ఇలా వేసుకున్నారనుకోండి మీకు మంచి లుక్ ఉంటుంది, షైనింగ్ కూడా సూపర్గా ఉంటుందండి. ఫోర్ లైన్స్ తీసుకుంటే మీకు త్రీ లైన్స్ పొడవు అయితే వచ్చేస్తుంది అనమాట. ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంది కదా, ఇలా ఉంటుంది. ఈ లాకెట్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. మీకు ఈ లాకెట్ కావాలి అనుకుంటే ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి, ఫోర్ టెన్ రూపీస్ పడుతుందండి లాకెట్ వచ్చేసి. స్మాల్ లాకెట్ అయితే మీకు టూ ఫిఫ్టీ అలా ఉంటుందండి. స్టాక్ అయితే లేదు మన దగ్గర, ఇవైతే స్టాక్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. లక్ష్మీదేవి పెండెంట్ అండి, లక్ష్మీదేవి పెండెంట్ ఇలా ఉంటుంది. గోల్డ్ పాలిషింగ్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉంటుంది. పైన కూడా మీకు మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. ఫోర్ టెన్ రూపీస్ పడుతుందండి. ఇది బిగ్ సైజ్ పెండెంట్ అండి, బిగ్ సైజ్ పెండెంట్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. దీనికైతే సెట్ అవుతుంది. మీకు ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్తో పెట్టండి. లాకెట్ కూడా అవైలబుల్ ఉంది లేదు చెక్ చేసుకొని చెప్తాం, ఓకేనా. ఇది వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ అండి, చిన్ని రామ్ పరివార్ పెండెంట్ అనమాట. ఇలా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. మ్యాట్ పాలిషింగ్లో వస్తుంది. మీకు కింద వచ్చేసి సీజర్ స్టోన్స్ అయితే ఉంటుందండి. మీకు కింద కూడా మేకింగ్ చేసుకోవాలి అనుకుంటే హోల్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా డిటాచబుల్ హుక్ అండి, అటు ఇటు హోల్స్ అయితే ఉన్నాయండి. మీకు ఈ పెండెంట్ వచ్చేసి మీకు దీనికి సెట్ అవుతుందండి. మీరు సేమ్ ఈ water blue colour drop shape model ఇలా వేసుకున్నారంటే సెట్ అవుతుందండి, సెట్ అవుతుంది. స్మాల్ సైజ్ పెండెంట్ అండి. మీకు పెండెంట్ కాస్ట్ కూడా నేను చెప్తానండి. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి ఇది, వన్ నైంటీ నైన్ రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కాస్ట్ మిస్ అయినట్టుంది, సారీ అండి. మీరు ఇది ఒకసారి నాకైతే ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి, నేను చూ కాస్ట్ చూసి చెప్తానండి, ఓకేనా. ఇది దీనికి సెట్ అవుతుంది. మీరు దీనికైనా సరే వేసుకోవచ్చు, లేదనుకోండి వీటికైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా వేసుకోవచ్చు అండి, ఇలా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. లాకెట్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే పెట్టేసేయండి. మీరు ఈ ఈ గ్రీన్ వాటికి ఏ లాకెట్ అయినా సరే మీరు వేసుకోవచ్చు అండి. ఇవి కొంచెం డ్రాప్ షేప్ మోడల్, ఇవి డ్రాప్ షేప్ మోడల్ కాదండి, కొంచెం సిలిండర్ టైప్ ఉన్నాయి, కొంచెం సిలిండర్ టైప్ ఉన్నాయి. ఇందులోనే కొన్ని డ్రాప్ షేప్ మోడల్ ఉన్నాయి. ఇవి డ్రాప్ షేప్ అండి, డ్రాప్ షేప్ లాగా ఇందులోనే టూ టైప్స్ ఉన్నాయండి. సారీ, నేను అన్నీ ఒకటే అనుకున్నాను. టూ టైప్స్ ఉన్నాయి. ఇది డ్రాప్ షేప్ అండి, ఇది డ్రాప్ షేప్ కాదు చూడండి. ఇది డ్రాప్ షేపు, ఇది డ్రాప్ షేప్ కాదు, కొద్దిగా పెద్ద సైజు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మీకు ఏది కావాలి అనుకున్నా కూడా కింద మెసేజ్ పెట్టేసేయండి. డ్రాప్ షేప్లో కావాలి అనుకుంటే డ్రాప్ షేప్ గ్రీన్ బీడ్స్ అని పెట్టేసేయండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత డ్రాప్ షేప్ అని పెట్టేసేయండి. డ్రాప్ షేప్లోనే మీకు ఇవి సిలిండర్ టైప్స్లో వస్తాయన్నమాట. ఇలా ఉంటాయండి, ఇలా ఉంటాయి. ఓకేనా? లాకెట్ ఏదైనా సరే వేసుకోవచ్చండి, ఏదైనా సరే ఈ బీడ్స్కు సెట్ అవుతుందండి. ఈ లాకెటే వేసుకోవాలి అని ఏమీ ఉండదు. మీ దగ్గర ఏ లాకెట్ ఉన్నా ఆ లాకెట్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మీకు బిగ్ సైజ్ లాకెట్ అండి. మధ్యలో వచ్చేసి కుందన్ వస్తుంది. ఇది కూడా డిటాచబుల్ హుక్ అండి. మీకు పైన కూడా హోల్స్ ఉంటాయి, మీరు వేటికైనా సరే వేసుకోవచ్చు. కింద కూడా మీకు మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయి. నక్షి పెండెంట్ అండి, నక్షి పెండెంట్. ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు మీకు దీనికైనా సరే సెట్ అవుతుందండి. బిగ్ సైజ్ పెండెంట్ ఇది. Okay, three ninety nine rupees పడుతుందండి. త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కమ్మలు అయితే లేవన్నమాట, గాడ్ మోటివ్ కాదండి. ఇలా ఉంటుంది లాకెట్, చూసుకోండి. ఇక్కడ మీకు పైన కూడా కుందన్స్ వస్తాయి, కుందన్స్, వైట్ స్టోన్స్ ఇలా వచ్చిందనమాట లాకెట్ అయితే. మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం పెద్దగా అవుతుందన్నమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇలా డిటాచబుల్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి ఆఫర్ సేల్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. మన Sindhu Collectionsలో అయితే వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే మంచి ఆఫర్ సేల్లో ఇస్తున్నాం కదా, వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుందన్నమాట. అందుకనేసి ఓకేనా, ఇది కూడా సెట్ అవుతుందండి. రైస్ పల్స్ అండి, ఇవి రైస్ పల్స్ ప్లాస్టిక్ అనమాట. మీకు ఇవి సైజ్ కూడా చెప్తాను. ప్లాస్టిక్ రైస్ పల్స్ అండి. మనం ఎన్ని రోజులైనా సరే వేసేసుకొని బోర్ కొట్టినప్పుడు తీసేసుకోవచ్చు. టూ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుంది. Two point five mm size rice pearls అండి. రైస్ పల్స్ ప్లాస్టిక్ అండి. ప్లాస్టిక్వి మీకు టూ త్రీ లైన్స్ అయినా సరే మీరు ఎలా అయినా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. బంచ్ వైజ్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు మేము త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ వేసుకుంటామన్నా అలా కూడా బాగుంటుందండి. మీకు లాకెట్ కూడా చూపిస్తాను. ఇలా అయితే అసలు ఇక్కడ నుంచి చూస్తే అయితే మంచి లుక్ అయితే ఉందండి, చాలా బాగుంది చూస్తుంటే అయితే. ఇలా సింపుల్గా లాకెట్ వేసుకోవచ్చు అండి. మనకు ఇలా సింపుల్గా లాకెట్ వేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది అనమాట. ప్లాస్టిక్ బీడ్స్ అండి ఇవి, ప్లాస్టిక్ రైస్ పర్ల్స్ అనమాట. ప్లాస్టిక్ రైస్ పర్ల్స్ ఇలా ఉంటాయండి.
మనం యూస్ చేసుకున్న రోజులు యూస్ చేసుకోవచ్చు అండి. అంత త్వరగా అయితే ఏం ఖరాబ్ అయ్యే బీడ్స్ అయితే కావండి. మనకు బోర్ కొట్టినప్పుడు, మనకి ఇది బోర్ కొట్టేసినప్పుడు వేరేవి అయినా సరే మనం వేసుకోవచ్చు అనమాట. షుగర్ బీడ్స్ అయితే కలర్ పోవన్నమాట. ఇవి అయితే కొద్ది రోజులు అయిన తర్వాత చెప్పలేమండి, ఎందుకంటే మనము అమౌంట్ పెట్టేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. మీకు ఈచ్ వన్ లైన్ వచ్చేసి ట్వంటీ త్రీ రూపీస్ పడుతుందండి. ట్వంటీ త్రీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Twenty three rupees each one line అండి. ఓకేనా? మీకు లాకెట్ కూడా వేసుకోవాలి అనుకుంటే లాకెట్ కూడా చాలా బాగుంది చూడండి. నక్షి పెండెంట్లో గోల్డ్ పాలిషింగ్తో వచ్చిందండి. మెయిన్లీ పాలిషింగ్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా డిటాచబుల్, పైన హోల్స్ కూడా ఇచ్చారు చూడండి. మధ్యలో వచ్చేసి రూబీ ఉందన్నమాట. కింద వచ్చేసి మీకు సీజర్ స్టోన్స్ ఉన్నాయి, వైట్ స్టోన్స్ ఉన్నాయండి. మీకు కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది లాకెట్ అయితే. మీకు లాకెట్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. టూ నైంటీ నైన్ అండి. Two ninety nine plus shipping extra అండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి మంచి కాస్ట్లీ బీడ్స్ అండ్ ఇది పెండెంట్ వచ్చేసి కొంచెం కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుందండి. ఎందుకంటే ఇది నక్షి పాలిషింగ్లో మెహందీ పాలిషింగ్ వచ్చింది. నార్మల్ ఇది కొంచెం వెయిట్ కూడా ఉందండి. వేరే లాకెట్స్ కూడా ఉన్నాయి, అవి కొంచెం కాస్ట్ తక్కువ. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇవి హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చిన్న చిన్న లాకెట్స్కే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఇలా మీరు వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. టూ నైంటీ నైన్ కదండి. మీరు four lines five into twenty three మీకు మంచిగా ఫైవ్ హండ్రెడ్ లోపలనే మీకు లాకెట్ విత్ బీడ్స్తోని మంచి చైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మాకు ఓన్లీ పెండెంటే కావాలి అనుకుంటే పెండెంట్ అయినా సరే తీసుకోండి. ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ స్పిన్నర్స్ లైన్ అండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. స్పిన్నర్స్ అండి, బ్లాక్ బీడ్స్ స్పిన్నర్స్ అనమాట. మీకు స్పిన్నర్స్తోని ఇలా ఉంటుంది చూడండి. స్పిన్నర్స్తో ఉంటుందన్నమాట. స్పిన్నర్స్తో మేకింగ్ చేసి ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి హెస్ హుక్ ఉంటుంది. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ముందల వచ్చేసి మీకు ఇలా హుక్ అయితే వస్తుందండి. ఇక్కడ హుక్ ఉంటుంది కదా, ఈ హుక్తోనే మనం లాకెట్ అనేది అటాచ్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీకు ఇది సింగిల్ లైన్ వచ్చేసి మీకు వన్ ఫి వన్ నైంటీ అలా పడుతుందండి. ఇవి స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్లో మీకు మేకింగ్ చేసిన ఐటమ్ బ్లాక్ బీడ్స్ ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. స్టాక్ ఉన్నంత వరకు అయితే నేను ఇవ్వగలుగుతాను. స్టాక్ అవుట్ అయిన తర్వాత అయితే నేను ఇంకా మళ్ళీ రీస్టాక్ చేయించడానికి టైం పడుతుంది కాస్త. హోల్సేల్ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
సెవెంటీన్ ఇంచెస్ అండి, సెవెంటీన్ are eighteen inches కిందకి వస్తుందన్నమాట. మీకు లాకెట్ వేసుకున్న తర్వాత లెంత్ పెరుగుతుందండి. వీటికి లాకెట్ కూడా చూపిస్తానండి. ఇప్పుడు శ్రవణ మాసంలో అయితే అందరికీ బాగా యూజ్ అయ్యేవి బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్ ఇలా కూడా మీరు వేసుకోవచ్చండి. చూడండి, ఇలా కూడా సింపుల్గా వేసుకోవచ్చు. మనకు సింపుల్గా శారీ మీదకైనా సరే మనం ఇలా వేసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. లాకెట్ కూడా మీకు తక్కువ బడ్జెట్లోనే వస్తుందండి, తక్కువ ప్రైస్లోనే వస్తుంది. చిన్న చిన్న లాకెట్స్ చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ లాకెట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ ఎంతనో పడుతుందండి. నేను మీకు ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. నేను ఒకసారి కాస్ట్ చెక్ చేసుకొని చెప్తాను. లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారనమాట. లాకెట్ ఇలా ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సైడ్కి ఇలా స్క్రూలు అయితే ఉంటాయండి, ఇలా వేసుకోవచ్చు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంకో లాకెట్ కూడా చూపిస్తాను. ఇది కూడా లక్ష్మీదేవి పెండెంట్ అండి. లక్ష్మీదేవి పెండెంట్ మీకు బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. కింద మీరు మేకింగ్ చేసుకున్న బాగానే ఉంటుంది. మీరు ఒకవేళ మేకింగ్ చేసుకోలేము అనుకుంటే కూడా మీరు గుట్టపూసలు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది ఈ లాకెట్ కూడా. మీకు ఈ లాకెట్ ప్రైస్ వచ్చేసి మీకు నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి ఈ లాకెట్ ప్రైస్ వచ్చేసి. సింగిల్ పీసే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా బాగుంటుందండి ఈ లాకెట్ కూడా. మీకు ఎంత అవుతుంది? Two fifteen two fourteen rupees పడుతుందండి. మీకు ఓన్లీ ఇది సెట్ మొత్తం ఇలా తీసుకుంటాము అనుకుంటే టూ ఫోర్టీన్ రూపీస్ పడుతుంది. ప్లస్ మీకు షిప్పింగ్ అయితే ఎక్కువ అవుతుందన్నమాట. మీరు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ బిల్ చేసుకుంటే మీకు సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఓకేనా? బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్కి అయితే ఎయిటీ రూపీస్ షిప్పింగ్ అండి. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ బిల్కి అయితే సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి షైనీ లుక్ అయితే ఉంటుందండి. స్పిన్నర్స్ కదా ఇలా ఉంటుందన్నమాట. ప్లెయిన్ వాటికన్నా కొంచెం మంచిగా కనిపించాలి అనుకుంటే ఇలా స్పిన్నర్స్తో కూడా బాగుంటుంది అనమాట. ఓకేనా? మీకు స్పిన్నర్స్ ఎంత తక్కువ కాస్ట్లో ఇస్తున్నాము, క్వాలిటీ ఎలా ఉంటుందో ఏంటి అని అస్సలు భయపడకండి. ఎందుకంటే Sindhu Collectionsలో ఇవి హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నానండి. మీకు హోల్సేల్ ప్రైస్ వద్దు అంటే నేను వన్ నైంటీ రూపీస్కి అలా సేల్ చేసుకుంటాము. కాకపోతే ఏంటి అంటే అందరికీ యూజ్ అవ్వాలి అనేసి హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్ అండి, మీరు బయట ఎక్కడైనా చెక్ చేసుకోండి. స్పిన్నర్స్ లైన్ మీకు వన్ నైంటీ టూ హండ్రెడ్కు టూ ఫిఫ్టీకి తక్కువ ఉండదన్నమాట.
ఓకేనా? ఇంకా లాకెట్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది కూడా లక్ష్మీదేవి లాకెట్ అండి. మీకు కింద మీకు మేకింగ్ చేసుకోవడానికి టూ హోల్స్ అయితే ఉన్నాయండి. మీరు మేకింగ్ చేసుకోకుండా ఇలా కనిపిస్తుందండి. మిడిల్లో వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూ స్టోన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే హోల్స్ ఉన్నాయండి, ఇక్కడైతే హోల్స్ ఉన్నాయి అటు ఇటు. మీకు జస్ట్ లాకెట్ ఇలా పెట్టేసుకోవచ్చు, ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. బ్లాక్ బీడ్స్లో ఇలా వేసుకోవడానికి చాలామంది ఇష్టపడతారనమాట. ఈ ఇట్లాంటి లాకెట్స్ అయితే చాలా బాగా యూస్ చేసుకుంటారండి. ఎందుకో కానీ ఇలాంటి లాకెట్స్ ఎక్కువ యూస్ ఇష్టపడతారు. బ్లాక్ బీడ్స్లో ఈ లాకెట్ అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉన్నారనమాట. ఇలా వేసుకోవడానికి చాలా మెంబర్స్ ఇష్టపడతారనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు వన్ టెన్ రూపీస్ పడుతుందండి లాకెట్ వచ్చేసి, వన్ టెన్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది. ఇది కూడా ఇంతే ఉంటుందండి, నైంటీ నైన్ హండ్రెడ్ ఉంటుంది. నేను ఇది కాస్ట్ చెక్ చేసుకొని చెప్తాను. ఇవైతే మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న స్క్రీన్ షాట్ తీసుకున్నారా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ చూసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయండి. అలాగే సింధు కలెక్షన్స్కి లైక్స్ కామెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి. అందరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మంచి మంచి raw material items, black beads, శ్రావణ మాసంకి ముఖ్యంగా అందరికీ యూజ్ అయ్యే మంచి బ్లాక్ బీడ్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే మంచి స్పిన్నర్స్, డ్రాప్ షేప్ బీడ్స్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ లైన్లో ఇవ్వడం జరుగుతుంది. మంచి ఆఫర్ సేల్లో ఉన్నాయి. ఈ వీడియో అయితే అందరు కూడా మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. శ్రావణ మాసంలో అందరికీ యూజ్ అయ్యే ఐటమ్స్ అండి. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. కొంచెం వీడియో పెట్టడానికి డిలే అవుతుందండి, ఎందుకంటే కొంచెం వీడియో పెట్టడానికి వీలు కావడం లేదనమాట. వర్క్ బిజీలో ఉన్నాను. ఓకేనా అండి? Thank you అండి. లైక్ చేయండి, లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఐటమ్ ఎలా ఉంది అనేది కూడా చిన్న కామెంట్ ఇవ్వండి ప్లీజ్. సింధు కలెక్షన్ని సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఓకేనా? వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి. వీడియో స్కిప్ చేయకుండా వింటేనే నేను ఏం చెప్పాను అనేది అర్థమవుతుంది. మీరు డైరెక్ట్ వీడియో వినకుండా స్క్రీన్ షాట్ తీసుకొని ఇది లెంత్ ఎంత ఉంది అని అడిగితే నేనేం చేయలేనండి, ఎందుకంటే నేను వీడియోలో అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా? Thank you అండి. బాయ్.